శ్రీకృష్ణం వందే జగద్గురు. నీవే తల్లివి తండ్రివి, నీవే గురుడును సకుడును నీవే, నీవే నా తోడు నీడ, నీవే నా పతియుగతియు నిజముగ కృష్ణ. పరమాత్మని ఎన్ని రూపాలలో కొలిచినా, ఎన్ని పేర్లతో పిలిచినా ఆయన ఈశ్వరుడు, ఈశ్వరుని స్వరూపం కనుక కృష్ణావతారంలో అనేక అద్భుతాలు చేశాడు. అనేక మాయలు లీలలు కూడా ఆయన చూపెట్టడం జరిగింది. సత్యనిష్ఠుడు శిష్యులకు చెబుతూ, నాయనలారా, మనం పతంజలి మహర్షి గారి యొక్క సమాధి పాదంలో ప్రమాణము అనేటటువంటి సూత్రం గురించి చెప్పుకుంటున్నాం. ఈ ప్రమాణం మరలా మూడు రూపాల్లో చెప్పబడింది. అది ప్రత్యక్ష, అనుమాన, ఆగమ ప్రమాణి. రెండు ప్రమాణాల గురించి ఇప్పుడు మీకు చర్చించుకున్నాం. తర్వాత మనం మూడవది ఆగామి ప్రమాణం. ఆగామి అంటే ఆగమశాస్త్రం అని మన మన పెద్దలు అంటూ ఉంటారు, పండితులు అంటూ ఉంటారు, పురోహితులు కూడా ఆగమశాస్త్రం అనుసరించి స్వామివారి సేవలు చేస్తూ ఉంటారు. ఆగామి ప్రమాణం అంటే ఆప్తవాక్యము. ఆప్తవాక్యం అంటే ఎవరు మనకు ఆప్తులు? మనకు ఆప్తులు ఎవరు అంటే ఎవరైతే నిజముగా దైవ దైవాదేశాన్ని స్వయంగా పొంది ఆదేశాలను అనుసరించి శృతులుగాను స్మృతులుగాను ఏర్పాటు చేశారు, ఉపనిషత్తులుగా కూడా చెప్పారు. వేదవ్యాసుల వారు వేదాలుగా విభజించారు. అంతటి జ్ఞానాన్ని మనం సామాన్యులకు తెలియజేయలేకపోయినా మనం పోతన గారు రచించినటువంటి భాగవతంలో శ్రీకృష్ణ లీలల గురించి చాలా అద్భుతంగా వర్ణనలు జరిగాయి. పోతన మహాకవి రాయడానికి ముందు ఒక మాట చెప్తాడు. పలికెటిది భాగవతమట, పలికించడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగుడట, పలికద వేరుండుగాక. ఇక్కడ భాగవతం శ్రీకృష్ణ లీలామృతం అయితే దీన్ని పలికించేవాడు ఎవరు నాలో నుండి అంటే శ్రీరామభద్రుడు. శ్రీరామచంద్రుడే స్వయంగా నాలో పలికిస్తున్నాడు. ఏమని? భాగవతం గురించి చర్చించడం అని, భాగవతం గురించి ఆ యొక్క కృష్ణావతారం విశేషాలను రాయమని ఆయన నన్ను ఆదేశించాడు. అంతకు తప్పితే నేను ఇంక ఏది నా దృష్టి లేదు, ఏ విధమైన కోరికలు లేవు. శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క లీలామృతం తప్పితే నేను వేరేది ఏది కూడా పలకను. ఎవరి కూడా ఎవరి ఆదేశాలు కూడా నాకు అవసరం లేదు. పరమాత్ముని ఆదేశాలే నాకు శిరోధార్యము అంటాడు. కూడా ఆప్తవాక్యమే. అంటే పోతన మనకు ఆప్తుడు. అయితే ఈ సంస్కృతంలో రాసినటువంటి ఈ భాగవతము మన వ్యాస భగవానుడు, దీన్ని ఆంధ్రీకరించిన వాడు పోతన మహాకవి. ఇటువంటి ఆప్తులు మనకు చెప్పేటటువంటి సందేశాలు సత్యంగా ఖచ్చితంగా నూటికి నూరు శాతం సత్యవాక్కులై ఉంటాయి, అది మానవులు ఆచరించతగినవిగా ఉంటాయి అని ఆయన తెలియజేస్తాడు. ఎవరో ఒక పిచ్చివాడు వచ్చి నేను దేవుడిని చూశాను, ఇలా ఉంటాడు అలా ఉంటాడు అని వర్ణిస్తున్నాడు అనుకోండి, వెంటనే మనం అతను అలాంటి ఆదేశం పొందడానికి అర్హుడా కాదా అని కూడా ఆలోచించాల్సి వస్తుంది. అతడు ఆప్తుడేనా అని విచారించాలి. పొందిన దివ్యాదేశం, ఆ దైవం యొక్క దర్శనం, దైవ మాటలు నిజముగా విని ఉంటే అతను మనలను ఆకట్టుకునే విధంగా, మనసులను రాబట్టుకునే విధంగా, మైమరిపించే విధంగా అతను చెప్పాలి. అలా కాకుండా నేను ఊరికే చూశాను, మాట్లాడాను అని చెప్తే ఎలా నమ్మడం? అటువంటి వారు వదరబోతు మాటలని మనం ఊహించుకోవాలి. ఆప్తులు అంటే దివ్యాదేశాన్ని పొందినవారు. వారు ఎప్పుడు కూడా మనోమాలిన్యాలు అనే వాటిని దగ్గరికి రానినేటువంటి వారు. వారు ఆ పవిత్రమైన ఆత్మస్వరూపులు, ఆత్మ శాశ్వతమని తెలుసుకున్నవారు. ఈ శరీర ఈ శరీరము అశాశ్వతమని దీని భ్రమలో పడి ఈ ప్రపంచమనే మాయలో మీరు తిరుగులాడకండి, పరమాత్మని శరణుజొచ్చండి అని చెబుతారు మన వ్యాస భగవానుడు. ఆదేశాన్ని మనం శంకరాచార్యుల గురించి మనం తెలుసుకుందాం. ఈ ఆది శంకరాచార్యులు శివాంశ సంభూతుడు, అంటే శివాంశమును జన్మించిన వాడు. కేరళలోని కాలడి అనే గ్రామంలో జన్మించాడు. ఆయన జన్మించిన వెంటనే ఆయన తండ్రి మరణిస్తాడు. తల్లి పెంచుతుంది. ఆరేళ్ల వయసులో ఆ యొక్క శంకరాచార్యులకి జ్ఞానోదయం అవుతుంది. ఆ జ్ఞాన తృష్ణ ఆయనలో పెరిగి పెరిగి ఒక మహాపర్వతంలాగా మారిపోతుంది. ఎలాగైనా మన హైందవ సనాతన ధర్మాన్ని యొక్క జ్ఞానాన్ని పూర్తిగా సంపూర్ణంగా పొందాలని అతను ఒకరోజు నిశ్చయించుకొని తన తల్లికి చెప్పి తల్లి పాదాలకు మొక్కి, తల్లి, నేను జ్ఞాన తృష్ణుడనై జ్ఞానమును సముపార్జించకోరి నేను గురువులను వెతుక్కుంటూ వెళ్తున్నాను అని చెబుతాడు. ఆ తల్లి, నాయన, నువ్వు ఒక్కగాని ఒక కొడుకుడవు, నాకు ఈ వయసులో తోడు నీడగా ఉండాలి కదా, నన్ను వదిలి ఒంటరిగా వదిలి వెళ్ళిపోతే ఎలా అని ఆమె తన బాధను చెప్పుకుంటుంది. ఇప్పుడు శంకర భగవత్పాదులు ఏమంటారంటే, తల్లి, నీవెప్పటికీ నాకు తల్లివే, జన్మనిచ్చిన తల్లివి, నీ రుణం తీర్చుకోలేనిది. అయితే నాలో జ్ఞానతృష్ణ పెరిగిపోతూ ఉంది. అనేక మంది అనేక సిద్ధాంతాలలో దైవ స్వరూపాన్ని వివరిస్తూ ఉన్నారు, కానీ ఇదంతా కూడా నా హృదయానికి అతుక్కోవడం లేదు. నీకు ఒక వరమిస్తున్నానమ్మా, నీవు నన్ను ఎప్పుడు తలుచుకున్నా నీ ముందర నేను ఉంటాను అని మాట ఇచ్చి వెళ్తాడు. వెళ్ళి అనేక ప్రదేశాలు తిరిగి, దేశమంతా తిరిగి, దేశంలో ఉన్నటువంటి అనేక గ్రంథాలను పరిశీలించి, గురువులను దర్శించి, గురువుల దగ్గర జ్ఞానం నేర్చుకుని చివరకు ఆయన అద్వైత సిద్ధాంతము అనేదాన్ని సృష్టిస్తాడు అని అని చెప్తాడు ఆయన కూడా. అద్వైతము అంటే రెండు కానిది. అంతవరకు అనేక మంది శివుడు వేరు, విష్ణు వేరని, బ్రహ్మ వేరని, వాళ్ళంతా వేరువేరుగా ఉన్నారనే భావనలో అందరూ జీవిస్తూ ఉంటారు. ఎవరికి కావలసిన దేవతను వారు ఆరాధిస్తూ ఉంటారు. ఇదంతా కూడా ఆయన ఖండిస్తాడు. ఇదంతా కూడా అజ్ఞానమే. ఈ సృష్టి కారకుడు ఒక్కడే. సృష్టి అంతా అతని ఆధీనంలోనే ఉంది. సృష్టి అంతా సంపూర్ణంగా నిండి ఉన్నటువంటి ఆ పరమేశ్వరుణ్ణి తెలుసుకుని నాడే మనం విముక్తులమవుతాము, ముక్తులమవుతాము. ఆయన అనేక గ్రంథాలు రచిస్తాడు అద్వైత సిద్ధాంతాన్ని అనుసరించి. అద్వైతం అంటే రెండు కానిది. ఇక్కడ మరికొందరు వేదాంతులు ఏం చెప్పారంటే జీవాత్మ వేరు, పరమాత్మ వేరు అనే భ్రమలో కూడా అప్పట్లో ఉండేవారు. అంటే కొంచెం జ్ఞానం ఉన్నవారు. అయితే అది కూడా తప్పు అని ఆదిశంకరాచార్యులు స్పష్టంగా తెలియజేశారు. పరమాత్మ నుండి వేరు అయి శరీరాన్ని ధరించిందే జీవాత్మ. పరమాత్మ నుంచి వచ్చింది, అది పరమాత్మకు చెందినది కనుక ఆ పరమాత్మనే చేరాలని అది ప్రయత్నిస్తూ ఉంటుంది. ఈ మాయా జగతి మాయలో పడేసి అటువంటి కార్యాలు పరమాత్మను చేరనీయకుండా అడ్డుకుంటూ ఉంటాయి అనేక శక్తులు. అన్నింటినీ జయించాలి అంటే యోగ సాధనే తప్పనిసరి అంటాడు ఆది శంకరాచార్యులు. ఆయన రెండు మాటలలో చెప్తాడు. అహం బ్రహ్మాస్మి అయమాత్మ బ్రహ్మ తత్వమసి. నాలో ఉన్న జీవుడే పరమాత్మ అని ఆయన యొక్క జ్ఞానం తెలియజేస్తుంది. ఆప్తవాక్యం అవుతుంది. ఎందుకంటే ఆయన స్వయంగా అనుభూతి చెంది అనుభవించి తెలుసుకున్నటువంటి జ్ఞానం. వారు చెప్పిన దాన్ని మనం ఖచ్చితంగా ఆలోచించి తీరాలి, పూర్తిగా నమ్మాలి కూడా. ఎంతోమంది ఎన్నో వాదనలు చేస్తారు, ఏవేవో చేస్తూ ఉంటారు. దాంతో మనకు అవసరం లేదు. వారి వాదనలు వారికే విడిచిపెడతాం. కానీ భగవంతులు ఆప్తులు చెప్పినటువంటి సిద్ధాంతాన్ని వారు ఏకీభవిస్తే అప్పుడు వారితో మనం కూర్చొని చర్చించవచ్చు. ఆదిశంకరాచార్యులు ఈశ్వరాంశంలో జన్మించినప్పటికీ ఆయన ఒక కావ్యాన్ని రచిస్తాడు. అది ఏమిటంటే భజగోవిందం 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 గోవిందం భజ మూఢమతే సంసారే బహుదుఃఖారే అహి మురారే పాహి మురారి, శరణు వేడు, ఆ మురారిని శరణు వేడు, ఆ పరమాత్మను గోవింద గోవింద అని పిలువు, అప్పుడు మాత్రమే నీకు ముక్తి లభిస్తుంది అని చెబుతాడు. ఇక్కడ మనం ఏం గ్రహించాలి? శివుడు వేరు, విష్ణువు వేరు, బ్రహ్మ వేరు అని కాదు కదా. ఉన్నది ఒకే ఒక బ్రాహ్మిక స్థితి, అదే పరమాత్మ. ఆయన ఈ సృష్టి అంతా నిండి ఉన్న పరిపూర్ణుడు. ఈ సృష్టి అంతా తానే ఉన్నాడు, తనలోనే సృష్టి అంతా ఉంది. సృష్టిని సృష్టించి పెంచి పోషించి తనలోనే తిరిగి లయం చేసుకునేటువంటి ఆ యొక్క శక్తి స్వరూపుడే ఈశ్వరుడు అని ఆయన తెలియజేస్తాడు. అని చెప్పి సత్యనిష్ఠుడు శిష్యులకు, నాయనలారా, జ్ఞానం అనేది ఆప్తవాక్యం ద్వారా కూడా లభిస్తుంది మనకు. స్వయంగా అనుభవించే దానికంటే ఆప్తులు తెలుసుకున్నటువంటి విషయాలను, సత్యాలను వారు మనకు తెలియజేయడమే అది ఆప్తవాక్యము, కర్మలు అంటారు అని చెప్పి ఆ రోజు చర్చ చాలించాడు. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి.